హాయ్ అండి, బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడండి ఒక్క స్పూను శనగపప్పు వేసాను. అలాగే ఒక్క స్పూను మినపప్పు వేసాను. ఒక స్పూను ఆవాలు వేసాను. ఒక అర స్పూను జీలకర్ర వేసాను. అలాగే ఒక ఎల్లి ఉల్లిపాయ ముక్కలు వేసాను. అలాగే వేరుశనగ గుళ్ళు వేసాను. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు వేసాను. తగినంత ఉప్పు వేస్తున్నాను. మూత పెట్టుకుంటే మరిగాక రవ్వ పోస్తానండి. అదిగండి అండి, ఈ కప్పుతో నాలుగు కప్పులు నీళ్ళు పోస్తాను. ఎందుకంటే ఒక కప్పు రవ్వ పోస్తున్నాను, బొంబాయి రవ్వ అండి. అయిపోయిందండి ఉప్మా.